ఓం శ్రీ
గురువులు, పూజ్యులు, యోగులు అందరూ కూడా నమస్కరిస్తూ, అదేవిధంగా ఈ సభలో ఉండేటటువంటి అందరూ యోగులే, ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ సాధకులే, అందరూ పరబ్రహ్మ స్వరూపులే, అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటారు. మనకి ఈ యొక్క ఆధునిక జీవన విధానంలో శారీరక శ్రమ తగ్గుతుంది. టౌన్లో, పట్టణాలలో, పల్లెల్లో శారీరక శ్రమ ఉంది, కానీ మానసికంగా ఒత్తిడి ఎక్కువయ్యి ఈ శ్వాస ప్రక్రియ సరిగ్గా మూలాధార చక్రానికి హంసజపం, కింద చక్రాలకి హంసజపం అందక అనేక రుగ్మతులు, ఈ యొక్క అవయవాలు సరిగ్గా పనిచేయక అనేకంగా హాస్పిటల్స్లో ఎక్కడ పెట్టినా ఫుల్ హాస్పిటల్స్లో గ్యాస్ ట్రబులు, షుగరు, బీపీలు, కిడ్నీలు, అన్ని రకాల వ్యాధులతో ఇబ్బంది పడే సమయంలో జగద్గురు పితామహ పత్రిజీ గారు శ్వాస మీద ధ్యాస అనేటటువంటి ఒక మంచి సాధన, సోహంభావం, కృతయుగంలో సోహంభావం, దాన్ని ఆయన ఒక్కరుగా ఒకే ఒక్కడు ఆయన సాధన చేసి అనుభవించి ప్రారంభం చేసి ఒకరితో ప్రారంభించి కొన్ని లక్షల మందికి ఈ యొక్క శ్వాస మీద ధ్యాస అనే కార్యక్రమాన్ని ఎన్నో లక్షల మందికి ధ్యానాన్ని నేర్పించారు. ఆయన 100కి 1000% సక్సెస్ అయ్యారు. ఆయన ధ్యానం చేయడానికి రాలా, ఆయన ధ్యానం నేర్పించేదానికి వచ్చారు. ఇప్పుడు ఈ వేదిక మీద అనేక మంది గురువులు ఉన్నారు, యోగులు, సాధకులు, ఒక్కొక్కరు ఒక దాంట్లో నిష్ణాతులు. ధ్యానం నేర్పించేవాళ్ళు, యోగం నేర్పించేవాళ్ళు, ప్రాణాయామం, క్రియాయోగం, లంబికా యోగం, హఠయోగం, అనేక రకాలైనటువంటి జ్ఞానబోధ. మనం ఎట్లా మానవులుగా జీవించాలి, అందరూ పశువుల్లాగా జీవిస్తున్నారు. పశువులుగా కాకుండా మానవులుగా ఎట్లా జీవించాలనేది నేర్పించేవాళ్ళు చాలా అవసరం. సాలరు ఈ గురువులు, సాలరు, ఇంకా కావాలి గురువులు. అది ఏ రకమైన ఏ స్థాయి అయినా పర్వాలేదు.
గురువుల్ని మనం పెంపొందించుకోవాలి. అయితే అలాంటి మహానుభావుడు ఎంతమందో గురువుల్ని పిలిచి ఈరోజు ఎన్నో సంస్థల్ని, ఆశ్రమాలు ఆయన వల్ల బాగుపడినాయి. ఆయన అందరికీ అవకాశం ఇచ్చారు. ఆ విధంగా ఎంతోమంది బయటకు వచ్చారు గురువులు. మీడియా లేదు, ఆయన పిఎంసీ పెట్టి అందరినీ బయటకు తెచ్చారు. ఎవరెవరిలో ఉన్నారు అంతా కూడా కరోనాలో మేము చూశారు, లక్షల మంది చూశారు కరోనాలో, ధైర్యం తెచ్చుకున్నాం. అదేవిధంగా సపోర్ట్ ఇచ్చారు పిఎంసీ కూడా అందరూ. మొదట మనం శ్రీ రాజరాజేశ్వరి దేవి కాశీవిశ్వేశ్వర స్వామికి నేను నమస్కరిస్తూ, వాళ్ళు ఏదైతే ఈ యొక్క రాజేశ్వరి వాణిగా ఏది చెప్తారో అది మీకు చెప్తాను. పరబ్రహ్మ అంటే శుక్ల బిందు, తెల్లటి కణం, దాంట్లో నుంచి రక్త బిందువు వచ్చింది పార్వతి. వీళ్ళిద్దరు కలిస్తే మిశ్రమ బిందు రాజరాజేశ్వరి. అది బిందు అంటే లైట్. ఈ విశ్వం అంతా సూర్య మనమోపేందుకు వీలు లేకుండా అణువు అణువు కంటే పరమాణు రూపంలో విశ్వం అంతా వ్యాపించింది. అది పరబ్రహ్మ. దాంట్లో ఒక శివపార్వతులు తెలుపు ఎరుపు కణం విడిపోయి ఆ ఎరుపు కణం అమ్మని భూమి, జలము, అగ్ని, వాయువుగా ఆకాశంగా ఏర్పడింది. ఈమె కుండలిని శక్తి భూమి, ఇది బ్రహ్మాండం. ఈ బ్రహ్మాండంలో నవగ్రహాలు పరిపాలన జరుగుతుంది, దిక్పాలకులు. త్రిమూర్తి తత్వం ఉంది ఇక్కడ, త్రిమూర్తుల తత్వం ఉంది. అంటే సూర్యచంద్రుని పరిపాలన జరుగుతుంది రాత్రింబగళ్ళు. ఈ భూమి, జలము, అగ్ని, బ్రహ్మతత్వం. బయట సృష్టి ఎక్కడ జరుగుతుంది? భూమి మీదనే జరుగుతుంది సృష్టి. నాచులు, పీచులు, మొక్కలు, వృక్షాలు, క్రిమి కీటక పశుపక్షాదులు మన వరకు బాహ్యంగా భూమి, జలము ఉండే కాడ జరుగుతుంది జీవరాశి ఉత్పత్తి. ఆకాశము, అగ్ని ఆకాశము, వాయువు ఆకాశం, ఈ మూడు కూడా పరమాత్మ సంబంధించింది. ఊర్ధ్వగతిలో ఉన్నాయి మూడు. కింద మూడు చక్రాలు ప్రొడక్షన్ సంబంధించింది, భూతత్వానికి, జీవుడికి సంబంధించింది భూమి, జలం, అగ్ని. ఈ వాయువు, ఆకాశం, పరాకాశం భగవంతుడికి సంబంధించింది. అయితే మనలో ఈశ్వరుడు తెల్ల కణం తండ్రి రూపంలో శుక్ల కణంగా, తల్లి రూపంలో రక్త కణం, రక్త బీజం శోణితంగా, శివపార్వతులు జీవకణాలుగా మారారు. అంటే భగవంతుడు పరబ్రహ్మ దేవుడు జీవుడుగా మారే గర్భంలో పోయినటువంటి ఆ మొదట ఆ శివశక్తులు తెలుపు ఎరుపు మిశ్రమ బిందువులు మన ఆత్మ. ఫస్ట్ ఎంటర్ అయిందే మన ఆత్మ. ఈ ఆత్మకు సహాయంగా అనేకంగా మల్టిపుల్ అయింది. మనలోనే బిందువులు బీజంగా మారి మిశ్రమ బీజాలు మల్టిపుల్ అయింది. ప్రతి బీజంలో బిందువు ఉంటుంది. మన ఆత్మ 9 నెలల గర్భం నుంచి బయటకు వచ్చాము. శ్వాస మొదలవుతూనే, చంద్రస్వరం మొదలవుతూనే కుండలిని కిందకు వస్తుంది, అమ్మని అగ్ని కిందకు వస్తుంది. ఇక్కడ మనకి ఆత్మ, జ్ఞానం, బుద్ధి, మనసు, అంతఃకరణాలు. అవి ఇక్కడ ఆజ్ఞా నుంచి సహస్రారానికి శివతత్వం, ఆజ్ఞా సహస్రారం కైలాసం. ఖండానికి కింద ప్రకృతి పరమాత్మ రెండు ఉన్నాయి. ఎందువల్ల చంద్రస్వరం బీజం, సూర్యస్వరం బిందు, ఈ రెండు విడివిడిగా 2.5 గంట ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆడుతున్నాయి. ఈ చంద్రస్వరం ఆడినంతసేపు కుండలిని కిందే ఉంటుంది అమ్మని. ఈ పంచభూతాలు, పంచ తన్మాత్రలు, శబ్ద స్పర్శ రూపరసగంధాదులు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు 20. ఈ మనసు, బుద్ధి, చిత్తము, అహంకారంలే 4, 24 తత్వాలు ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల ఏర్పడి దాంట్లో పంచకోశాలుగా మనం చెప్పుకుంటున్నాం. మణిపూరక చక్రానికి కింద అన్నమయ కోశం, 3 చక్రాలు, హృదయం ప్రాణమయ కోశం, ఆజ్ఞాచక్రం మనోమయ కోశం, బుద్ధి విజ్ఞానమయ కోశం, ఆత్మ ఆనందమయ కోశం. ఇవన్నీ ఏర్పడి మనం జీవిస్తున్నాం. మనకు ఎన్నో రకాల వృత్తులు, 9 రాశి 12 రాసుల వల్ల అనేక వృత్తులు. ఇప్పుడు నువ్వు జీవుడు. ఎందువల్ల చంద్రస్వరం సూర్యస్వరం 2.5 గంటలు విడివిడిగా ఆడుతుంది కాబట్టి చంద్రస్వరం ఆడితే అక్షరాలు, పదాలు, కవిత్వం, పాండిత్యం, అష్టావధానం, శతావధానం. చంద్రస్వరం ఆడినంతసేపు మనసు శుక్రాచార్యుడు, మన కోరికలు మళ్ళీ కొత్త పుడతా ఉంటాయి. అందువల్ల ఇది బ్రహ్మతత్వం. శుక్రాచార్యుడు చంద్రస్వరం 2.5 గంట మనం ఏదైనా పండు తింటున్నా, అన్నం తింటున్నా, ఒక సినిమా చూస్తున్నా కొన్ని రెట్లు అది ఆకర్షణగా ఉంటుంది. సూర్యస్వరం వచ్చి బృహస్పతి, బుద్ధి, జ్ఞానం, ఆత్మ.
ఈ శరీరంలో శక్తినిచ్చేది సూర్యస్వరం, జ్ఞానాన్ని ఇచ్చేది. అందుకని ఇద్దరు ఇక్కడ ఉన్నారు. అయితే ఇది 2.5 గంట 2.5 గంట మారుతున్నందువల్ల జీవుడుగానే ఉన్నాం మనం, దేవుడు కాల. అందువల్ల ఇక్కడ ఈ ఖండాల కింద ఈ అండపిండ బ్రహ్మాండాలు, త్రిమూర్తులు, సృష్టి స్థితి లయలు ఖండాల కింద మూలాధారం, స్వాధిష్టానం, బ్రహ్మ సృష్టి, మణిపూరకం అధికారం అంటే స్థితి, హృదయం, కంఠం, ఈశ్వరుడు, సదాశివుడు, లయం. సృష్టి స్థితి లయాలు ఈ శ్వాస పూర్ణం జరిగినప్పుడు బ్రహ్మతత్వంలోకి వెళ్ళిపోతాం మనం. బయటకు వదిలేటప్పుడు విష్ణుతత్వం, బయటకు వదిలి తీసుకునే గ్యాప్ వచ్చి ఈశ్వరత్వం. సృష్టి స్థితి లయలు ప్రతి నిమిషానికి మన లోపల 9 సార్లు 9 సార్లు సృష్టి స్థితి లయాలని శ్వాస ద్వారా జరుగుతుంది. మనం జీవుడుగానే ఉన్నారు అందరూ. శ్వాస కిందకు ఆడుతూ ఉంటే మూలాధారం నుంచి మనకి జీవత్వంలో.